కవిగా తన ప్రస్థానాన్ని మొదలుపెట్టి తెలుగు ధారావాహికలకు దాదాపు 1000కి పైగా పాటలు అందించి, సినిమాలకు తనదైన శైలిలో పాటలు రచించి, నేడు గాయకుడిగా, డబ్బింగ్ ఆర్టిస్టుగా, నటుడిగా తనదంటూ సొంత ముద్రని ప్రకటించుకున్న mounasri mallik రచించిన తప్త స్పృహ నుండి వంటగది అనే ఈ కవిత మీకోసం. వంటగదిలోని వస్తువులన్నీ మా ఆవిడకు మంచి నేస్తాలు. తను ఎప్పుడైనా ఊరెళ్ళినప్పుడు నేను తన పాకశాల ప్రపంచంలోకి ప్రవేశించాలని ప్రయత్నిస్తే నాకు సరైన స్వాగతాలు లభించవు. వస్తువులన్నీ చిన్ని అరల్లో ఎక్కడెక్కడో నక్కి దాక్కుని నాతో దాగుడుమూతలాడుతాయి. నా శ్రీమతి కళ్ళు మూసుకుని కూడా చిటికలో వంట చేయగలదు. ఆమె ఏ వస్తువు కావాలని చేయి చాచినా అరల్లోని వస్తువులు ఆమె అరచేతిలో ప్రత్యక్షమవుతుంటాయి. కఠినమైన నా కరస్పర్శ వాటికి నచ్చదు కాబోలు. నన్ను ముప్పు తిప్పలు పెడుతూ 3 చెరువులు నీళ్లు తాగిస్తుంటాయి. నా భార్య ఊరి నుండి తిరిగి రాగానే వంటగదిలోని సామాన్లన్నీ వాటిని శుభ్రపరచలేదని, చిందర వందర చేశానని, యథాస్థానంలో పెట్టలేదని నాపై మూకుమ్మడిగా ఫిర్యాదు చేస్తాయి. నేను ఆఫీసు నుండి ఇంటికి తిరిగి రాగానే నా సహధర్మచారిణి నన్ను ఎలా ఉన్నారు అని అడుగుతుందని ఆశపడతాను. కానీ ఆవిడ తెగ విసుక్కుంటూ తిట్లదండకం మొదలు పెడుతుంది. నేను వంటగదిలోని సామాన్ల వైపు ఉరిమి చూస్తాను. అవి తిక్క కుదిరింది అంటూ నవ్వుకోవటం వినిపిస్తుంది. వంటగదికి నాపై ఎందుకో ఇంత కక్ష, ఎప్పటికో నాకు క్షమాభిక్ష.